హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. నా 7 వారాల వ్రతం అయిపోయిందండి. సప్త శనివారాల వ్రతం చేశాను నేను. 8వ వారం వడ్డీ వారం కూడా పూర్తయిందండి. సప్త శనివారాల వ్రతంలో ముడుపుని స్వామివారికి తిరుమలలో సమర్పించాలండి, హుండీలో. అయితే దానికోసం తిరుమల బయలుదేరదామని మా స్నేహితురాలు నేను ఇద్దరము కలిసి వెళ్దామని నిర్ణయించుకున్నామండి. ఎందుకంటే సేవ చేయడం వల్ల తిరుమల చాలా తెలిసిపోయిందండి. భయం లేకుండా వెళ్ళడం రావడం జరుగుతుంది ఈ సేవ చేయడం వల్ల. అందుకని తిరుమల బాగా తెలిసిపోయింది. అందుకని ఇద్దరమే కలిసి బుక్ చేసుకున్నామండి. లేకపోతే ఇంతకుముందు ఫ్యామిలీతో తప్ప తిరుమల ఎప్పుడూ ఒక్కళ్ళం వెళ్ళలేదు. ఈసారి మాత్రం నేను నా స్నేహితురాలు ఇద్దరము కలిసే తిరుమల వెళ్తున్నామండి. తను నేను ఇద్దరం ఒకేసారి స్వామివారి వ్రతం మొదలుపెట్టాము, ఒకేసారి పూర్తయింది. అందుకని తిరుమల బయలుదేరామండి. తిరుమల వెళ్ళొచ్చి కూడా చాలా రోజులైందండి. నేను ఈ వీడియో పెట్టకపోవడానికి కారణం కాస్త ఒంట్లో బాగోలేక నేను ఈ వీడియో పెట్టలేకపోయాను. వెళ్ళేటప్పుడు కృష్ణాకి బుక్ చేసుకున్నామండి. వచ్చేటప్పుడు పద్మావతికి బుక్ అయింది. మాకు వెళ్ళేటప్పుడు పద్మావతికి దొరకలేదండి, అందుకని రాను బొన్ను బుక్ చేసేసుకున్నాం. తిరుమలలో వరాహస్వామి దర్శనం చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళిపోయామండి. ఇంకా పైన ఇంకెక్కడ ఏమీ చూడలేదండి. మామూలుగా సేవకి వెళ్ళినప్పుడల్లా పాపనాశనం, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి టెంపుల్, ఇట్లా శిలాతోరణం అన్నీ చూస్తామండి. కానీ ఈసారి మాత్రం ఓన్లీ 2 దర్శనాలు చేసేసుకొని కిందకొచ్చి పద్మావతి అమ్మవారి దర్శనం, తర్వాత గోవిందరాజుల స్వామి దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక కామెంట్ చేయండి. నమో వెంకటేశాయ. నమస్తే. స్వామివారు ఊరేగింపు ఇప్పుడు.
అవును, తల మీద మంచిగానే పడ్డాయి. కనబడతారు, అందరు కనబడతారుగా.
దేవి సత్యనారాయణ గారు, లలిత ఆదిత్య గారు, ఊరు కాకినాడ. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం.
కిందకి వెళ్తున్నాం. ఈ పైన స్వామివారిని ముగించుకొని పద్మావతి అమ్మవారి టెంపుల్ చూడడం కోసం వెళ్తున్నాం. ఇది మోకాళ్ళ పర్వతం దారి. పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. తిరుమల శ్రీవారి దర్శనం, గోవిందరాజ స్వామి దర్శనం, పద్మావతి అమ్మవారి దర్శనం అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను వనమాల బయలుదేరాం.
ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. బాగా అయినాయి మా సప్త శనివారాల వ్రతం. రెండు తనది నాది ఇద్దరిది హుండీలో వేసాం ముడుపులు. చాలా సంతోషమైంది. పద్మావతి అమ్మవారు శుక్రవారం ఏకాదశి, భీష్మ ఏకాదశి శనివారం రోజు స్వామివారిని దర్శించుకోవడం, నిజరూప దర్శనం దర్శించుకోవడం చాలా సంతోషం. అలాగే ఈరోజు శుక్రవారం పద్మావతి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం.